హాయ్ అండి. ఈరోజు 4:30కే మెలకువ వచ్చింది, లేచాను. మొన్న హోమ్ మేడ్ షాంపూ తయారు చేసుకున్నాను కదా, కుంకుడుకాయలు, మందారపాకు ఇవన్నీ, అవన్నీ 2 రోజులు అలాగే ఉంచేసి మొక్కలకి వేయటానికని ఇలా వడపోసుకొని మొక్కల్లో వేస్తాను నేను. ఇది పురుగు రాకుండా ఉంటుంది. ఆకుల పైన చల్లితే పురుగు, దోమ అవన్నీ అచ్చేదుకు అవన్నీ పోతాయి. ఇలా నేను ఈ విధంగా కూడా ఉపయోగించుకుంటాను. హెయిర్కే కాదు, ఇలా మొక్కల్లో కూడా పోసుకోవచ్చు. ఏరు పురుగు అయితే రాదు. ఈ చేదుకి ప్రతి మొక్కలో కూడా ఇలా కలిపి వేసుకుంటాను నేను. అది కూడా వేస్ట్ అయ్యే పని ఉండదు. మొక్కలకు ఏరు పురుగు రాదు, దోమ రాదు. ఆ చేదుకి అసలు ఒక్క దోమ ఉండదు, ఒక్క ఏముండదు. ఇలా కూడా ఫెర్టిలైజర్గా మనం ఇచ్చుకోవచ్చు. ఈ షాంపూలు ఇవన్నీ వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ కుంకుడుకాయల రసమే మిగులుతుంది కదా మనకు. స్నానం చేసేటప్పుడు కానీ షాంపూ చేసుకున్నా కానీ మిగిలిపోయినప్పుడు అవన్నీ వేస్ట్గా పడేయకుండా నేను ఇలా మొక్కల మీద, ఆకుల మీద చల్లుతాను. మట్టి అంతా పోతుంది ఆ ఆకుల మీద వేస్తే. ఆ తర్వాత బకెట్లలో, మొక్కల్లో కూడా ఇది మనం ఒక్కొక్క డబ్బా వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఆకుల మీద దుమ్ము అది ఏదన్నా పురుగున్నా కూడా ఎంచక్కగా పోతుంది. ఇంకా వేరే మనం కొని ఆ మొక్కల కోసం ఏదో చేసే పని ఉండదు. ఒక షాంపూ కూడా వేస్ట్ చేసే పని ఉండదు. ఇదే మొక్కలకి ఎరువులాగా, లిక్విడ్ లాగా పనిచేస్తుంది. ఆ తర్వాత మనకు స్ప్రే చేసుకోకుండా ఇలా ఆకుల మీద వేస్తే మట్టి అంతా పోతుంది. ఇంకా ఏమీ మీకు పురుగు కూడా రాదనమాట. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ కుంకుడుకాయ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి చూసారా? ఆరోగ్యానికి, హెయిర్కి, స్కిన్ ఎలర్జీకి, ప్రతి దానికి మనం ఉపయోగించుకునేది. ఇలా చెట్లకు కూడా ఉపయోగించుకోవచ్చండి. నేను ఇలాగే చేసుకుంటాను. షాంపూలు అని ఏదేదో లిక్విడ్లు కలిపి చేసుకోవటం ఇవన్నీ అవసరం ఉండదు. అసలు దీనికన్నా మంచి మెడిసిన్ ఏముంటుంది? ఆ చేదు మనం నీమ్ ఆయిల్ కూడా వాడాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా తీసుకొచ్చుకొని నీమ్ ఆయిల్ ఆర్డర్ పెట్టుకొని ఏం అవసరం లేదు. ప్రతి వారం తలకు పోసుకుంటాం కదా, అవే కుంకుడుకాయల వాటరే మనం మొక్కలకు కూడా కొన్ని ఉంచేసుకొని వేసుకుంటే సరిపోతుంది. పనిలో పని కలిసిపోతుంది. మనకు హెయిరు మట్టిపోతుంది, ఇటు మొక్కల్లో ఇవి మొక్కలు ఫ్రెష్ అయిపోతాయి. అదిగోండి మిగిలింది ఇలా వేసుకొని కలుపుకొని నేను మళ్ళీ ఆ మట్టి నేను మొక్కలు పెట్టుకోవటానికి ఉపయోగించుకుంటాను. మళ్ళీ ఇలా కూడా మనం కంపోస్ట్లో మట్టిలో కలుపుకొని అలా పెట్టేసుకుంటే అది కూడా దానికి ఉపయోగపడుతుంది. ఇదిగోండి కరివేపాకు చెట్టు కూడా కొంత వేస్తున్నాను, చిన్న చెట్టు. మందారాలు ఇది ఇవన్నీ కొన్ని అది మొక్క నిండా ఉంది.